హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కన్నడ నటుడు దర్శన్ జైలులో దుర్భరమైన జీవితం గడుపుతున్నారని, కనీసం మెత్తటి పరుపుదిండు సౌకర్యం కూడా లేదని ఆయన లాయర్లు కోర్టుకు తెలిపారు. ఇతరులు వాడిన పరుపుతో ఇన్ఫెక్షన్ బారిన పడ్డారని పేర్కొంటూ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దర్శన్ పరిచయం అవసరం లేని పేరు. ఈయన కన్నడ నటుడు అయినప్పటికీ ఈయన చేసిన పని కారణంగా సౌత్ సినీ ఇండస్ట్రీలో ఈయన పేరు మారుమోగిపోయింది. కన్నడ సినీ నటి రేణుక స్వామి హత్య కేసులో భాగంగా దర్శన్ జైలు జీవితం గడుపుతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం జైలు జీవితం గడుపుతున్న దర్శన్కు ఇప్పటివరకు బెయిలు రాకపోవడంతో ఆయన అభిమానులు కొంతమేర నిరుత్సాహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కోర్టు ఈయనకు మద్యం తన బెయిల్ ఇచ్చినప్పటికీ కొన్ని కారణాల వల్ల తన బెయిల్ రద్దు చేయడంతో తిరిగి దర్శన్ జైలుకు వెళ్లారు. ఇక జైలులో తనకు ఏ విధమైనటువంటి సదుపాయాలు లేవని, జైలులో తనకు నరకం చూపిస్తున్నారు, కనీసం మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలి అంటూ ఈయన గతంలో కోర్టును అభ్యర్థించారు. జైలులో టార్చర్ తాను భరించలేకపోతున్నారని, దానికంటే కాస్త విషం ఇవ్వండి అంటూ గతంలో కోర్టును అభ్యర్థించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా మరోసారి దర్శన్ తరపు లాయర్లు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం దర్శన్ జైలులో చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారని ఈ పిటిషన్లో పేర్కొన్నారు. తనని ఉగ్రవాదులను ఉంచే సెల్లో బంధించారని, ఒంటరిగా తనకు నరకం చూపిస్తున్నారని దర్శన్ తరపు లాయర్లు తెలిపారు. దర్శన్కు జైలులో కనీసం పరుపుదిండు కూడా లేదని, ఈ సదుపాయాలను ఏర్పాటు చేయాలని కోరారు. ఇతరులు ఉపయోగించిన పరుపు దర్శన్ వాడినందుకు ఇన్ఫెక్షన్ బారిన పడ్డారు అంటూ ఈయన తరపు లాయర్లు సివిల్ కోర్టులో తమ వాదనలను వినిపించారు. వెంటనే దర్శన్కు మెత్తటి పరుపుతిండు సౌకర్యం కల్పించాలని కోరారు. ఇక ఈ విషయంలో న్యాయస్థానం ఇరువురు వాదనలను విన్న అనంతరం ఈ విచారణని అక్టోబర్ 9వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు కర్ణాటక సివిల్ కోర్టు తీర్పును వెల్లడించింది. ఇలా దర్శన్ జైలులో ఉన్నప్పటికీ తనకు వీఐపీ ట్రీట్మెంట్ కావాలి అంటూ లాయర్లు పిటిషన్ దాఖలు చేస్తున్న నేపథ్యంలో పలువురు విమర్శలు చేస్తున్నారు. దర్శన్కు విముక్తి ఎప్పుడు? రేణుకస్వామి దర్శన్కు సంబంధించిన నటి పవిత్రగౌడకు అభ్యంతరకరమైన మెసేజ్లు పంపిన కారణంగా పవిత్ర దర్శన్ మరికొందరు కలిసి రేణుకస్వామిని దారుణంగా హత్య చేసినట్లు వెల్లడైంది. దీంతో ఈ హత్య కేసులో భాగంగా దర్శన్ అరెస్టయ్యారు. ఈయన గత ఏడాది జూన్ 11వ తేదీ అరెస్టు అయ్యారు. 4 నెలల తరువాత ఆయన అనారోగ్య సమస్యల బారిన పడటంతో ఆయనకు కోర్టు బెయిల్ ప్రకటించినప్పటికీ సుప్రీంకోర్టు మాత్రం ఈ బెయిల్ రద్దు చేయడంతో దర్శన్ తిరిగి జైలుకు వెళ్లారు. మరి ఈ హత్య కేసులో భాగంగా దర్శన్ ఎప్పుడు జైలు నుంచి విముక్తి పొందుతారో తెలియాల్సి ఉంది. 2 OG 2 షూటింగ్పై బిగ్ అప్డేట్. పండగ చేసుకుంటున్న పవన్ ఫ్యాన్స్.
దర్శన్ లాయర్ల వాదనలు విన్న కర్ణాటక సివిల్ కోర్టు విచారణను అక్టోబర్ 9కి వాయిదా వేసింది. జైలులో వీఐపీ ట్రీట్మెంట్ కోరుతూ పిటిషన్లు దాఖలు చేయడంపై పలువురు విమర్శలు చేస్తున్నారు.